మీరు భగవద్గీత నేర్చుకోవాలనుకుంటున్నారా? ముందుగా మీరు గూగుల్లో Hindu Temples Guide అని సెర్చ్ చేయండి. చూడండి, స్తోత్రాధ్యాయం అని ఉంది కదా, ఇందులో ప్రసిద్ధ అన్నదాన్ని క్లిక్ చేయండి. భావాలు కూడా కావాలనుకుంటే కనుక మీరు ఫస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. శ్లోకాలు నేర్చుకుంటానండి అనుకుంటే కనుక రెండోది క్లిక్ చేయండి. ఒకటో అధ్యాయం.
अथ प्रथमोऽध्यायः। धृतराष्ट्र उवाच।
అంటే మొదటి అధ్యాయం అయిపోయిన తర్వాత ఒకటో అధ్యాయానికి సంబంధించి భావాలు కావాలంటే ఇక్కడ క్లిక్ చేయండి, రెండో అధ్యాయం కావాలంటే ఇక్కడ క్లిక్ చేయండి ఉంది కదా. మీకు ఒకేసారి 11వ అధ్యాయం నేర్చుకోవాలనిపించింది అనుకోండి, చూడండి ఇక్కడ క్లిక్ చేయండి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు మొత్తం అధ్యాయాలన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఒకటో అధ్యాయము, అందులో పార్ట్లు. అంటే మీకు ఒకటో అధ్యాయం ఇందాక మనం శ్లోకాలు వరుసగా విన్నాం. అలా కాకుండా మీకు 25వ శ్లోకం నేర్చుకోవాలనిపించింది అనుకోండి, ఒకవేళ 25వ శ్లోకం మీద క్లిక్ చేస్తే గురు శిష్య విధానం నేర్పించడం జరుగుతుందన్నమాట.